అభిజ్ఞ, అమ్మ కప్పు ఎంత వెయిట్ ఉంది యాక్చువల్గా?
చెప్పండి. <laughs> యాక్చువల్లీ చాలా బరువు ఉంది. నాకంటే బరువు ఉంది.
మీకన్నా బరువు ఉందా? అంటే బరువు బాధ్యతలు మీకు వచ్చినాయని చెప్పి గుర్తించాలన్నమాట ఈ టైంలో. అంటే ఇప్పుడు ఇంత అంటే బేసిక్ ఇంతకు ముందు నేను చెప్పినట్టే ఎవరైనా ఏంటంటే ఇక్కడ స్టడీస్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ప్యాక్ your bags అంటారు, అమెరికా పోతారు. మీరు అక్కడ చదువు అయిపోయిన తర్వాత ప్యాక్ your bags అని ఇండియాకి వచ్చారు కదా.
అవును. ఇండియాకొచ్చాను.
వచ్చింది ఏంటంటే పోనీ అంటే సంపాదించుకోవడానికి అలా అంటే కాదు, ఒక ప్యాషన్ తోటి వచ్చారు. ఆల్రెడీ ఇంతకుముందు ఒక సింగింగ్ షోకి వెళ్ళారు, అక్కడ కూడా బాగానే ఇది చేశారు. ఫైనల్గా ఇక్కడికి వచ్చి విన్ అయ్యారు. అసలు ఫస్ట్ ఈ సింగింగ్ షోకి వచ్చినప్పుడు అనుకున్నారా అసలు ఒక ఈసారి ట్రోఫీ నేను ఎత్తగలుగుతాను అనే అంత అనుకున్నారా ఎప్పుడన్నా?
అయ్యో! అస్సలు అనుకోలేదు. అంటే ఫస్ట్ ఆడిషన్ ఇచ్చేటప్పుడే ఇంకా నేర్చుకొని వెళ్దాం.
హ్మ్.
ఇంకా అంటే స్టేజ్ ఫియర్ ఉండేది నాకు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్.
అందరికి ఉంటుంది అప్పుడు. బట్ లైక్ అప్పుడేంటంటే ఓకే, ఇంకా I want give my best అనేది ఒకటి ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ I was like okay, మళ్ళీ రిగ్రెట్ అవ్వద్దు కదా!
హ్మ్.
ఆడిషన్ ఇస్తే ఏం పోదు. We'll actually learn something if we try something new and మనకి మనం ఎక్కడున్నామో తెలుస్తుంది.
యెస్.
సో ఆ ఉద్దేశంతోనే ఇచ్చాను ఆడిషన్.
యాహ్!
అండ్ దాని తర్వాత I just అంటే సెలెక్ట్ అయిన విషయం తెలిసిన తర్వాత I just kept practicing and just tried my best అంతే.
yes. యెస్.
ఇంకా జస్ట్ లెర్న్.
మీరు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే are role అవుతుందన్నమాట. కింద పడి అలా తిరుగుతుంది యాక్చువల్‌గా.
<laughs>
అంటే ప్రొఫెషనల్ ఇంగ్లీష్ కదా! అలా ఉంటది యాక్సెంట్ అది.
అయ్యో!
మరి ఇంత చిన్న అంటే ఇంగ్లీష్ కూడా ఇంత ప్రొఫెషనల్‌గా అంటే చిన్నప్పటి నుంచి అక్కడ పుట్టారు అలా ఉంది కదా!
ఆ!
మరి తెలుగును కూడా అంతే ఇదిగా ఎలా నేర్చుకోగలిగారు? అంటే అంత ఎందుకంటే చిన్న చిన్న లీ, లా అలాంటివి జనరల్‌గా చాలామందికి తిరగవు, నోరు తిరగవు, తప్పు పాడుతున్నాం ఇలాంటివి ఉంటాయి.
ఆ! అవును.
బట్ శృతిలో కలిపేస్తారు. బట్ మీరు అవి కూడా అంత ఎలా నేర్చుకోగలిగారు అంత ఇన్ డీటెయిల్ డెప్త్‌గా?
ప్రాక్టీస్ అండి నాకు తెలిసి.
Yeah!
ఎందుకంటే
హ్మ్.
Yeah!
అలా అంటే లిరిక్ చాలా స్పష్టంగా పాడుతున్నామని అనంత్ గారి దగ్గర నుంచి రావడం is very big thing.
Yes.
అది మామూలుగా మేము పాడుతున్నప్పుడే చాలా తప్పులు పడతారు ఆయన.
Thank you so much.
ఆయన ఎవరు ఒప్పుకున్నా ఆయన ఒప్పుకోరు.
ఆయన తను ప్రైజ్ చేశారంటే
Thank you అన్న.
ఆ!
she might have done very చాలా అగ్రెసివ్గా పనిచేస్తుంటుంది లిరిక్స్, డిక్షన్ దాని మీద.
Thank you so much అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత తెలుగు అయినా కూడా అక్కడ నాకు తెలిసి స్కూల్కి వెళ్ళగానే మొత్తం అంతా మారిపోద్ది కదా.
అవునవును.
అవును. అవును.
మొత్తం ఇంగ్లీష్.
అదే.
అయ్యో, అది చాలా హార్డ్ వర్క్ అండి అది.
ఆ!
Yeah,
yes. yes.
Thank you అన్న. Thank you so much.
అయితే మరి ఇప్పుడు మీరు రావడం, ఇక్కడ ఉండడం, నేర్చుకోవడం ఇదంతా ఓకే. బట్ మీకోసం మీ పేరెంట్స్ కూడా మీ మదర్ వచ్చినట్టున్నారు కదా! టోటల్‌గా.
అవునవును.
మరి
అమ్మ ఉద్యోగం మానేసొచ్చింది నాతో పాటు.
సాక్రిఫైసెస్.
యెస్.
హ్మ్.
యెస్. డెఫినెట్‌లీ.
సో, అంటే డబ్బులు బానే ఉన్నాయన్నమాట అయితే. హ్మ్.
అయ్యో! లేదు లేదు. I mean we're trying to అంటే నా కోసం అని డెఫినెట్‌గా ఉంటుంది.
ఆ!
Like పిల్లల కోసం.
Yes. Yes. Yeah!
నాకు చెల్లి ఉంది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
సో అక్కడ వాళ్ళు they've been there for almost 18 years. పుట్టగానే వాళ్ళిద్దరు జాబ్ కోసం యూఎస్‌కి వెళ్ళారనమాట.
యెస్. యెస్.
సో వాళ్ళు కూడా ఇండియా కంటే ఇండియానే ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉండడం, ఫ్యామిలీతో ఉండడం, ఇక్కడ
హ్మ్.
Being in this environment, they love that.
Yes.
And because of music and because నాకు కూడా ఇది ఇష్టం అని ఒక దాంట్లో they definitely made a lot of sacrifices. So number one thing, మా పేరెంట్స్కి చాలా చాలా thank you చెప్పాలన్నమాట. వాళ్ళే ఎంకరేజ్ చేసి, వాళ్ళే పుష్ చేసి ఇంత దూరం పంపించారు నన్ను.
Yes. Yeah!
And
నాకు తెలిసి వాళ్ళకి ఇండియాకి వెళ్ళిపోవాలని ఉంది. ఏ వంక చోదెప్పి వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఓకే, తినకి మ్యూజిక్ అంటే ఇష్టం కదా, ఈ పేరు చెప్పుకొని వచ్చేద్దాం అన్నట్టుంది అది.
ఇది ఉంది కదా! ఈ వంక అని చెప్పి. యెస్. యెస్. బట్ రావడం అనేది గొప్ప విషయం కదా! అందరూ అక్కడికెళ్తుంటే అక్కడి నుంచి ఇక్కడ రావడం అనేది.
చాలా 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 చాలా.